ములుగు జిల్లాలో ముదిరాజులు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. Mudiraj employees and professional association ఆధ్వర్యంలో ములుగు గట్టమ్మ తల్లిని దర్శించుకుని అక్కడి నుంచి వెంకటాపూర్ వరకు ముదిరాజులు భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కాసాని వీరేష్ ముదిరాజ్ కులస్తులను బీసీ-డి నుంచి బీసీ-ఏలోకి మార్చాలని డిమాండ్ చేశారు. ముదిరాజ్ కులంలోని మేధాని వర్గమంతా ఒకతాటిపైకి వచ్చి రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలలో ర్యాలీలు, సభలు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు.
ఈ నుంచి బీసీఏలోకి మార్పు ఏదైతే దీర్ఘకాలికంగా పోరాటం చేస్తున్నటువంటి ఈ యొక్క ముదిరాజుల యొక్క న్యాయమైన పోరాటం కోసం చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం కోసం అందరూ ఒకే వేదికపైకి రావాలి. అన్ని ఇలాగే ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి వారు ఇచ్చినటువంటి హామీ ఏదైతే బీసీ డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే చెప్పారో GOMS number 15 యథావిధిగా మేము వచ్చిన యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మేము చేస్తామన్నారు. దాన్ని చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది.
ఈ మెపా ద్వారా మరి చాలా స్వచ్ఛంద కార్యక్రమాలతో పాటుగా మా చిరకాల స్వప్నమైనటువంటి ముదిరాజులను BCD నుంచి ఏకి తీసుకొచ్చే పోరాటంలో మరి ఇలాంటి సభలను మేము ఏర్పాటు చేస్తున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ BCD నుంచి ఏకి మారుస్తామని మేనిఫెస్టోలో ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి వెంటనే BCD నుంచి ఏకి మార్చాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.